ఈరోజు అయితే నేను బంతి మొక్కలు ఎన్ని రకాలు ఉన్నాయని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో తీశానండి. అయితే నా గార్డెన్లో బంతి మొక్కలు అయితే చాలా పువ్వులు పూసేసి మంచిగా హార్వెస్ట్కి వచ్చేసినాయి అప్పుడే. అయితే ఇయర్లీ ఇయర్లీ నాకు ఇదో సెంటిమెంట్ అండి, బంతి మొక్కలు మాత్రం ప్రతి సంవత్సరం వేస్తాను. ప్రతి సంవత్సరం నేను నర్సరీ నుంచి తెచ్చేదానండి నారు. ఈసారి అయితే నేనే నారు పోసాను కాబట్టి ఎన్ని వెరైటీస్ వచ్చినాయి. నర్సరీ నుంచి తెస్తే అన్ని వెరైటీస్ రావు యాక్చువల్లీ. ఇదైతే వచ్చి ముద్దబంతి అండి, ఇదైతే వచ్చి రేకబంతి, ఇది ఊకబంతి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. నా దగ్గర ఇందులో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి. ఇదైతే పెరుగు బంతి అంటారు కదా, అది పెరుగు బంతి. ఇది అంటే ఫుల్ లైట్ కలర్ ఉంటుంది అనమాట. బంతిలోనే 3 రంగులు ఉన్నాయండి ఈసారి మన దగ్గర. ఇదైతే రేక బంతిలోనే రెడ్ కలర్ అనమాట, అదే ఎర్ర బంతి అంటారు కదా అది. తర్వాత నర్సరీ నుంచి తెచ్చే బంతి నారుకి మనం ఇంట్లో వేసే బంతి నారుకి లాట్స్ ఆఫ్ డిఫరెన్స్ అండి. నర్సరీ నుంచి తెస్తే మనం ఒక్కొక్కటి అరిచేయంత పెద్ద పువ్వులు వస్తాయి. తర్వాత కలర్స్ కూడా 2 కలర్స్ దొరుకుతాయి అనుకోండి. కాకపోతే ఏంటంటే జాతికి ఒకటి అన్నట్టుగా అన్ని రకాల పువ్వులు రావు నర్సరీ నుంచి అయితే. పర్ఫెక్ట్గా పోస్తాయి, ఏ చెట్టు క్యాన్సిల్ అవ్వకుండా పోస్తుంది. అదే మనం నారు పోసి మనం ఇలాగ బంతి మొక్కలు పెంచాలంటే ఊక బంతి, రేక బంతి, అన్ని రకాల బంతులు వచ్చేస్తాయి. నేనైతే ఎవ్రీ ఇయర్ నాకు సెంటిమెంట్ లాగా దీపావళి టైంకి, వినాయక చవితి టైంకి నేను గార్డెన్లో పువ్వులు వేస్తుంటానండి. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. Thank you.